హాయ్ ఫ్రెండ్స్, మా అత్తయ్య ఈరోజు మునగాకు కారపొడి చేస్తుంది. అది ఎలా తయారు చేస్తుందో చూ. అత్తయ్య, మునగాకు కారపొడి ఎలా చేస్తున్నారు?
మిరపకాయలు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా తుంచి వేయించుకుంటే గింజలు కూడా వేగుతాయి మంచిగా. ఉల్లిపాయలు ఇట్లా ఒలుచుకొని ఉంచుకోవాలి. ధనియాలు, కొంచెం జీలకర్ర, మునగాకు మంచిగా కడిగి బుట్టకేసుకొని నీళ్ళన్నీ వెళ్ళిపోయి పోతాయి కదా, కొంచెం గాలికి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని ఇలా వేయించుకోవాలి. కరివేపాకు కూడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, రాలేదు నీకు కాకపోతే కరివేపాకు కూడా వేసాను కొద్దిగా. ఈ మునగాకు కారపొడి దేనికంటే హెయిర్కు మంచిది, కళ్ళకు మంచిది, ఆరోగ్యానికి మంచిది. అందుకే ఈ మునగాకు ఇప్పుడు ఈ రోజులలో బాగా వాడుతున్నారు. అందుకే నేను కూడా చేద్దామని కారపొడి చేస్తాను. నేనైతే ఇలా చేస్తున్నాను. ఇవన్నీ మీరు ఎలా చేస్తారో కామెంట్స్లో పెట్టండి నచ్చితే. మీరు కదా ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం ఇవి వెలిగాక అన్నీ వేసుకోవాలి. ఇక కొంచెం రాక్ సాల్ట్ రాక్ సాల్ట్ వేస్తున్నాను తగినంత. ఇవి కూడా వేయాలండి, ధనియాలను జీలకర్ర. మిరపకాయలు మిక్సీ పట్టానండి. ఇప్పుడు మునగాకు కూడా వేస్తున్నాను. అన్ని కలిపి మళ్ళీ మిక్సీ పడుతున్నాను.
అలాగే వెల్లిపాయలు కూడా వేసుకోవాలి.
వెల్లిపాయలు వేస్తున్నాను.
మునగాకు కారపొడి రెడీ అయింది. ఆహా, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా.
అండి ఒక ప్లేట్లో తీసుకొని కొద్దిగా మంచిగా కలుపుకొని ఒక డబ్బాలో పోసుకుంటే నిల్వ ఉంటుంది. మునగా కారపొడి కొద్దిగా ఎండబెట్టుకొని అన్ని తాలింపులలో కూడా, ఏ కర్రీస్కైనా తాలింపులలో రోజు వాడుకోవచ్చండి. ఏ హెల్త్కి మంచిది కదా, అందుకే ప్రతిరోజు కూడా తాలింపులలో ఎండబెట్టి మునగాకు వేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యంగా.
మునగాకు వేసుకోవాలా? ఓకే.
ఇప్పుడు చాలామంది వాడుతున్నారు, ఇది చాలా వరకు తెలుసు జనాలకు, కాకపోతే ఇంట్రెస్ట్గా వాడాలి. మీరు కూడా ఇలాగే చేస్తారు మునగాకు కారపొడి ఎలా ఉందో మాకు కామెంట్స్లో పెట్టండి. మేము చేసింది కూడా మీరు చూశారు కదా, కామెంట్స్లో పెట్టండి. మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.